2025 సంవత్సరం మే నెల మూడవ రాశి మిధున రాశి. ఈ మిధున రాశి యొక్క ఫలితాలు తెలుసుకుందాం. ఈ మిథున రాశికి వచ్చేప్పటికల్లా సరిగా చెప్పాలంటే మూడే మూడు గ్రహాలు బాగున్నాయి. శుక్రుడు, బుధుడు, రవి, మూడు గ్రహాలే బాగున్నాయి. వ్యాపారస్తులకు మాత్రం పూర్తిగా వ్యాపారం సాగుతుంది. కానీ ఇల్లు కట్టుకునేవాళ్ళు, ఇల్లు కొనుక్కునే వాళ్ళకి కానీ బాగుంది. అయితే వివాహం చేసుకుంటానికి బాగుంది అన్నాను కదా అని ఏమి ఆలోచించకుండా నేను ప్రేమించానయ్యా, నేను ప్రేమించిన పిల్లని పెళ్లి చేసుకుంటాను, మరి పెంచడం, పెద్ద చేయటం, చదువు చెప్పించడం, ఆదాయం చూపించడం వరకే మీ ఉద్దేశం. పెళ్లి చేసుకోవాలంటే పిల్ల నాకు నచ్చకుండా మీరు ఎట్లా చేస్తారు అని ఇష్టానుసారంగా గనక పెద్దల నిర్ణయం కానీ మీ జాతకం ద్వారా కుదిరిందా లేదా అని కానీ ఆలోచించకుండా మీరు సొంత నిర్ణయం తీసుకొని పెళ్లి చేసుకుంటే పెళ్ళి అయిన తర్వాత నెల తిరగకుండా కోర్టుకెక్కటం, పోలీసు కేసులు పెట్టుకోవటం, విడాకుల ప్రయత్నం చేయటం, కుటుంబం మొత్తాన్ని జైలు పాలు చేయటం, ఇట్లాంటి సమస్యలు మాత్రం ఈ రాశి వాళ్ళకి బాగా రావటానికి అవకాశం ఉంది. దీని నుంచి మీరు బయటపడాలి అంటే వివాహం చేసుకునేటువంటి వాళ్ళు పెళ్లి కూతురు పెళ్లి కొడుకు ఇద్దరికి కూడా వాళ్ళ ఇద్దరి జాతకాలు కలిసినాయి లేవో ముందు డేట్ ఆఫ్ బర్త్ ద్వారా చూసుకోవాలి. అంటే పుట్టిన సంవత్సరం, తారీఖు, నెల, టైము దాన్ని బట్టి చూసుకోవాలి. ఏదో మా నాన్న వెంకయ్యని పెట్టాడు, నాకు డేట్ ఆఫ్ బర్త్ లేదా వెంకయ్యని పెట్టి చూడమంటే వెంకయ్యని పెట్టి చూసినా ఒకటి, కుంకయ్యని పెట్టి చూసినా ఒకటి. ఇది వెంకయ్య అంటే మృగశిర నక్షత్రం జన్మ నక్షత్రం అయితే వెంకయ్య అవుతాడు. ఇది వెంకయ్య కాదు, ఏమీ కాదు. డేట్ ఆఫ్ బర్త్ కావాలి. అది లేకపోతే మీ హస్త సాముద్రిక ద్వారానైనా సరే మీ జాతకం చూసుకొని తగినట్లుగా బాగుంటేనే వివాహం చేసుకోవాలి. ఇప్పుడున్న పరిస్థితులు ఎట్లా ఉన్నాయంటే వైవాహిక జీవితాలు పూర్తిగా అస్తవ్యస్తంగా ఉన్నాయి. చేసుకున్న దాకానేమో ఎగురుతారు, మా ఇష్టం అంటారు, పిల్ల బాగా నచ్చిందంటారు. మరి సంబంధం చూడక మునిపే ఈ పిల్ల పిల్లడు ఫోటోలు చూస్తారు, పిల్ల పిల్లడు మాట్లాడుకోవాలంటారు, ఇద్దరు మాట్లాడుకుంటారు, ఇద్దరికి నచ్చింది అనుకుంటారు. నిశ్చితార్థం కూడా జరగకుండానే వీళ్ళు సినిమాలకు అటు ఇటు తిరుగుతారు. ఇక ఎవరు చెప్పినా కూడా బాగాలేదని చెప్తే కూడా మా ఇద్దరికి నచ్చింది పెళ్లి చేసుకుంటామంటారు. అట్లా సొంత నిర్ణయం తీసుకొని కనుక పెళ్లి చేసుకుంటే ఈ రాశి వాళ్ళ బాధలకి ఎవరు చెప్పలేని బాధలు. ఎందుకంటే చేసుకున్న వివాహం నిలబడదు. పోనీ ఇంకో వివాహం చేసుకుందామంటే ఇద్దరికి డైవర్స్ రావు. ఇట్లా కోర్టులో జరుగుతూ ఉంటుంది. ఈ మధ్యలో ఏజ్ బారైపోయిన దాకా కోర్టులో దావా జరుగుతూనే ఉంది, విడాకులు రావట్లేదు. లాయర్లు కూడా విసుగు పుడుతోంది. ఇప్పుడు ఈ భార్యాభర్తల కేసులు విపరీతం అయిపోయినాయండి. ఎట్లా చేయాలో అర్థం కావట్లేదు. జీవో కొత్తది ప్యాక్ చేద్దాం అనుకుంటున్నారు. డైవర్స్ రాకపోయినా సరే ఎవరిదాన్ని వాళ్ళు పెళ్లి చేసుకోండి అని హైకోర్టులో తేల్చాలి అనే ఉద్దేశంలో కూడా ఆలోచిస్తున్నారు. కారణం ఏంటంటే వీళ్ళిద్దరూ ఒప్పుకోరు. ఆమె అడిగినంత ఈమె ఇవ్వలేడు, ఈయన ఇవ్వలేడు, ఈయన ఇచ్చిన దానికి ఆమె ఒప్పుకోదు, విడాకులు రావు, ఎవరికి పెళ్లి కాదు. తర్వాత కుటుంబ సభ్యులంతా వీళ్ళంతా ఇచ్చిన డబ్బులు తిన్నారని వీళ్ళ మీద కేసులు, ఇట్లాంటి సమస్యలు ఎక్కువై కుటుంబాలు అస్తవ్యస్తం అవుతున్నాయి. వివాహం చేసుకునే వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. వ్యాపారస్తులకు బాగుంది, మరి వివాహానికి కూడా బాగుంది, కానీ అన్ని విధాలా చూసి చేసుకోవటం మంచిది. స్వస్తి. 2025 సంవత్సరం మే నెల 12వ రాశి మీనరాశి ఫలితాలు. ఈ మీనరాశికి ఏలినాటి శని రెండవ భాగం ప్రారంభమైంది. ఈ రాశి వాళ్ళ పరిస్థితి ఎట్లా ఉంటుందంటే, ఎలుకట కురుతుకూడలో మంచి వాసన వచ్చింది దానికి. అంటే ఎలుకకి ఏంటంటే మనం తినటానికి ఇష్టం లేకుండా దుర్వాసన వచ్చిన వాటి కోసం పోతుంది. ఆ కుండలో ఏదో ఉందని లోపల పడ్డది. ఆ లోపల పడ్డ ఎలుక సగం దూరం వచ్చి మళ్ళీ కుండలో పడుతుంది. ఎన్నిసార్లు పడ్డ ప్రయత్నం చేసినా ఆ కుడిత కుండలో పడ్డ బయట ఎలుక బయటికి రాలేదు. దాన్ని ఎవరైనా తీస్తే కానీ ఆ కుండలో నుంచి ఆ ఎలుక బయటికి రాలేదు. దాని బాధ ఎవరు తీర్చలేరు. ఈ ఏలినాడు శనిలో ద్వితీయంలో అంటే జన్మ లగ్నంలో మీనరాశిలో ఉన్న శని అంత ఇబ్బంది పెడతారట. తర్వాత వీళ్ళకి పుట్టరాని బుద్ధులు పుడతాయి. ఈ జన్మంలో శని ఉన్నవాట ఓ పెద్ద గోతులో పడతాడట. వాడు పెద్ద పైకెక్కి రాలేని పరిస్థితిలో ఉంటాడట. ఎవరైనా మనబోటి వాడు చూసి అయ్యో అందులో పడ్డాడే, చెయ్యి ఇచ్చి వాడిని పైకి తీద్దాం అనుకుంటాడట. వాడు ఏం చేస్తాడు, చెయ్యి ఇవ్వగానే పైన వాడిని గోతులో లాగుతాడట, గోతులో పడేస్తాడు. పడేసి, అలా నే కింద గోతులో పడితే నువ్వు నన్ను తీసేవాడివా, నేను ఒక్కడనే ఉన్నా, నాకు తోడుగా నువ్వు కూడా ఉండు, నువ్వు నేను కలిసి పడదాం బాధ, ఒకరితోడు మాట్లాడుకుంటూ కూర్చున్నాం ఇక్కడ అని వాడిని కూడా అన్యాయం చేసి వాడిని కూడా భ్రష్టు పట్టిస్తాడట. ఈ జన్మశని అట్లాంటి పనికిరాని పనులు చేస్తుందిట. ఎందుకంటే తినే ఆహారంలో మట్టి కాస్త పోస్తే ఏమవుతుంది, ఎవ్వరు తినరు. ఆ మట్టి ఎవరు పోసారో తెలుస్తుందో తెలియదు. మట్టే కాదండి, కొంతమందికి అది ఆనందం. తినే ఆహారంలో ఏం చేస్తారు, 10 మంది తినడానికి వంట చేస్తే ఆ యజమాని మీద వీడి కోపం ఉంటుంది, అన్నిట్లో కాస్త కాస్త ఉప్పేస్తాడు. ఈ ఉప్పేసేపటికి తినడానికి ఎవ్వరికి పనికి రాకుండా నేల పాలైపోతుంది. చూసావా, నా అంత మగవాడు లేడు, తినేదాన్ని తినకుండా చేశాడు నా తెలివితేటలు అని గొప్పలు చెప్పుకుంటారు. అంటే ఈ జన్మశని అట్లాంటి పనికిరాని, ఎందుకు పనికిరాని పనులు చేయిస్తుంది. కాబట్టి ఎప్పుడు కూడా మంచి చేయటానికి ప్రవర్తించాలి. ఒక కష్ట టైంలో మనకి ఎవరన్నా అపకారం చేస్తే ఇట్లాంటివి ఏదో ఒకటి చేసి మళ్ళీ వాళ్ళకి తిరిగి ఏదో చేసి కక్ష తీర్చుకుందాం అనుకుంటారు చాలామంది. అది చాలా తప్పు. మనకు బాధలు వచ్చినాయి అంటే పూర్వజన్మలోనో ఈ జన్మలోనో మనం చేసినటువంటి పాపం వల్ల మనకు బాధలు వచ్చినాయి. అటువంటి బాధలు వచ్చి పడటమే కాక వాడేదో చేశాడు, వాడి వల్ల నేను నష్టపడ్డాను, వాడిని ఏదో చేద్దాము అని ఆలోచించడం చాలా తప్పు. ఇట్లాంటి టైంలో ఏమవుతుందంటే, భార్య ఉంది, ఇద్దరు పిల్లలు ఉన్నారు, తల్లిదండ్రి ఉన్నారు, ఇంట్లో ఇబ్బంది, తల్లిదండ్రులకి భార్యకు కావాల్సిన ఇవ్వలేక, పిల్లలకు చదువు చెప్పించలేక, బయట వచ్చే ఆదాయం చాలక ఇబ్బంది పడే టైంలో ఒక మహాతల్లి బయలుదేరుతుంది. చాలా అందంగా ఉంటుంది, వీడితో బాగా మాట్లాడుతుంది, వీడి వెంబడి పడుతుంది. అబ్బా ఇక్కడ నాకు చాలా బాగుంది అనుకుంటాడు, దాని వెంబడి పడతాడు, దాంతో తిరుగుతూ ఉంటాడు. ఇది ఎక్కడో పెళ్ళాం దగ్గర బయటపడుతుంది.
చూసావా, ఇంత కష్టపడి పస్తు పడుకొని వేళకి వాడికి అన్నం పెట్టి పంపిస్తే బయట కష్టపడి సంపాదించడం కాక దాని వెంబడబడ్డాడు. దాని మొగుడు పిల్లలు ఉన్నారు. అదేమో మొగుడు పిల్లలు వదిలిపెట్టింది. వీడేమో ఇంట్లో మొగుడు పెళ్ళాం పిల్లలు వదిలాడు. ఇద్దరు ఏకమైనారు. ఏమంటారు, సినిమాలో పాట రాశారు, ప్రేమ పక్షుల మనం ఎవరేమన్నా ఇక వినమంటారు. ఇట్లా మాట్లాడుకుంటూ ఆనందం అనుకుంటారు. ఇట్లా కొన్నాళ్ళ పాటు ఆనందంగానే ఉంటుంది. తెలిసిన తర్వాత ఏం చేస్తుంది, ఈ పెళ్ళాం ఉంటుంది, ఆమె తల్లిదండ్రులు ఉంటారు. అమ్మా నువ్వు బాధపడలేవు, పిల్లల్ని అక్కడ వదిలేసడానికి ఇంకో పెళ్లి చేస్తామని వాళ్ళు పెళ్లి చేస్తారు. నీ తల్లిదండ్రుల దగ్గర పిల్లలు వదిలేస్తారు, ఆమె పోయి ఇంకో పెళ్లి చేసుకుని ఉంటుంది. నీ అమ్మడబడ్డ ఆమె నీ దగ్గర వచ్చిన డబ్బులు అయిపోయినాయి కాబట్టి నిన్ను వదిలేస్తుంది. నీ పెళ్ళాం ఇంకో పెళ్ళి, నీకు పెళ్ళాం లేదు, నీ పిల్లల్ని సంరక్షణ చేసేవాళ్ళు లేరు. ఇక చూడండి, ఈ నరకం ఇంకోటి లేదక, అంత నరకం. ఈ చేసిన పని మహాపాపం. ఎందుకంటే పిల్లల్ని దిక్కు లేని వాళ్ళని చేశావు. మరి పరాయి స్త్రీ మోహంతో పెళ్ళాన్ని వదిలిపెట్టావు. ఆ పెళ్ళాం పోయి పెళ్లి చేసుకుంది, నువ్వు ఇంకో దారి చేసుకుంటావు. నీ పిల్లల్ని ఆ ఉత్సాహం చూస్తుందా? చూడదు. తల్లిదండ్రులు నీ పిల్లలు పెద్దవాళ్ళ అయ్యేంత వరకు నీ తల్లిదండ్రులు వాళ్ళని చూస్తారా? చూడండి, జీవితం మొత్తం ఒక స్త్రీ వ్యామోహంతో సర్వనాశనం అయిపోయింది. అదే చింతామణి నాటకంలో చూపిస్తాడు. ఎందుకంటే ఎప్పుడు కూడా పరస్త్రీ వ్యామోహంతో రావణాసురుడు చచ్చాడు. మరి భాగవతంలో కూడా, భారతంలో కూడా మరి దుర్యోధనుడు మరి ధర్మరాజు భార్యని బాధలు పెట్టడం వల్ల రాజ్యం కోల్పోవటమే కాక వంశ నాశనం అయిపోయినారు. కాబట్టి ఇట్లాంటి తప్పుడు పనులు చేయకుండా అందరూ ఉండాలి. ఎప్పుడు కూడా హిందూ మతంలో ఒక భార్యకు ఒకటే భర్త, మళ్ళీ రెండోసారి పెళ్లి చేసుకోమని లేదు. అయితే రెండో పెళ్లి ఎందుకు చేస్తున్నారంటే, మరి భర్త పోయిన తర్వాత ప్రతివాడితో కలిసి తిరిగి తన ఆరోగ్యం నాశనం చేసుకొని పెద్దవాళ్ళకి అప్రదిష్ట చేయకుండా, అప్రదిష్ట రాకుండా ఉంటానని పెళ్లి చేస్తున్నారు. రెండో పెళ్లి పెళ్లి కాదు, రెండో భర్త భర్త కాదు. కాబట్టి ఎప్పుడు కూడా ఉన్నదాన్నే జాగ్రత్తగా చూసుకుంటూ, పిల్లల్ని జాగ్రత్తగా చూసుకుంటూ, ధర్మో రక్షతి రక్షితః, ధర్మాన్ని నువ్వు రక్షిస్తే నిన్ను ధర్మం రక్షిస్తుంది. కాబట్టి కష్టం వచ్చినప్పుడు బాధపడకూడదు. కష్టాన్ని గుర్తుపెట్టుకొని సుఖం వచ్చినప్పుడు జాగ్రత్త పడటం ఇది చాలా అవసరం. ఇట్లాంటి టైములు మళ్ళీ రావు. మరి జన్మశని చాలా బాధాకరమైంది. మీ జాతక రీత్యా చూపించుకొని దానికి ఏం కావాలో చేసుకోండి. అన్ని విధాలా బాగుంటుంది. స్వస్తి.